D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో బూచేపల్లి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ భారీ ఎత్తున పాల్గొన్న బూచేపల్లి అభిమానులు కార్యకర్తలు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే బూచేపల్లి ఆధ్వర్యంలో రాజంపల్లి నుంచి పులిపాడు వరకు బైక్ ర్యాలీ నిర్వహించి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం బైక్ ర్యాలీ పులిపాడు వరకు కొనసాగింది. అనంతరం మూలమూరులో మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్, నిరంతరం నిజం కోసం.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు నాకు ఇంత అపూర్వమైన ఆదరణ చూపించి ఇంత బాగా బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి నాతో పాటు కలిసి నడిచిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజన్ అభిమానులందరికీ, బూచేపల్లి సుబ్బారావు అభిమానులందరికీ మరియు నమస్కారాలు. నాకు ఇద్దరే దేవుళ్ళు, నాకు రాజకీయ పిచ్చి పెట్టిన వైఎస్ఆర్ ఒక దేవుడు అయితే మా నాన్నగారైన బూచేపల్లి సుబ్బారావు గారు ఒకటే ఒక దేవుళ్ళు. వాళ్ళిద్దరూ దీవెనతో దర్శి ప్రజానికానికి, ప్రకాశం ప్రజానికానికి ఆశీస్సులతో, జగనన్న సపోర్ట్తో మళ్ళా దర్శిలో పోటీ చేస్తున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. దర్శి ప్రజానికాన్ని మొత్తం మీ అందరి సపోర్ట్లో, మీ అందరి ఆదరాభిమానంలో ఎప్పుడు మా బూచేపల్లి కుటుంబం పైన నా మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తెలిసే ఉంది, గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం నాన్నగారి టైం నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు పెడుతూ ఉన్నాము, చేస్తూ ఉన్నాము. ప్రతి కార్యక్రమానికి మీరందరూ సపోర్ట్ ఉంది, ఇంకా చేస్తున్నారు. మళ్ళా జగన్మోహన్ గారి దీవెనతో, మీ అందరి ఆశీస్సుతో నాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినందుకు మీ అందరూ సపోర్ట్ నాకు కావాలి. నేను ఒకటే చెప్తున్నా, నాకు కులాలు మతాలు ఏమీ లేవు. దర్శి ప్రజానికం మొత్తం నా కులమే, నా మతమే. రెడ్లైనా, నాయులైనా, చౌదరులైనా, బడుగు బలహీన వర్గాలందరూ నా మనుషులే. నాకు తారతమ్య భేదాలు లేవు. నాతో కలిసి మెలిసినందరూ ప్రకాశం జిల్లా ప్రజలు కానీ, దర్శి ప్రజలు కానీ అందరూ కానీ నా దైవంగా సమానంగా జీవిస్తున్నాను. కాబట్టి మీ అందరూ ఆదరాభిమానాలు మాకు కావాలని చెప్పి సభకు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి ఒకే ఒక మాట్లాడతా, ఈ రాష్ట్రంలో పోయినసారి ఎలక్షన్లో ఎన్నో మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిపోయిన పట్ల పారిపోయిన నాయకుడు దరిద్రమైన నాయకుడు ఏమంటే ఒక చంద్రబాబు నాయుడు గారిని చెప్పి సర్వంగా తెలియజేస్తున్నా. మాట తప్పని మన తప్పని వంశంలో పుట్టిన మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ గారు ఈ రాష్ట్రాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి పథకం చేస్తున్నారు. ఈ రోజు మనం రీసెంట్ గా చూస్తే అంబేద్కర్ విగ్రహం కూడా గతంలో ఏ విధంగా చేయనుగా ప్రపంచ దేశంలో ఏ విధంగా ఎవరు చేయలేని విధంగా అంబేద్కర్ విగ్రహం డెవలప్ చేశారు. ఈ రోజు కార్యకర్తలందరూ ప్రశాంతంగా ఉన్నారన్నా, రైతులందరూ, మహిళలందరూ, బడుగు బలహీన వర్గాలందరూ బాగున్నారంటే ఒక జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభలో తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం మొత్తం జగన్మోహన్ గారు ఉంటేనే రాష్ట్రం మొత్తం డెవలప్ అయింది అనుకుంటారు కాబట్టి మీ అందరూ ఆశీస్సులు ప్రతి కార్యకర్తలు, ప్రతి రైతులు, మహిళలందరూ, బడుగు బలహీన వర్గాలందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ సపోర్ట్ చేసి నాకు మళ్ళా ఇంకో అవకాశం ఇచ్చే జగన్మోహన్ గారికి మళ్ళా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటున్నాను. అదేవిధంగా గత రెండు ఎలక్షన్లు రెండు వేల తొమ్మిది అయినా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అయినా మా నాన్నగారైన బూచేపల్లి సుబ్బారావు గారు నా చెయ్యి నలుపు ఎలక్షన్ చేశారు. కానీ ఇప్పుడు ఈ దర్శి కాన్స్టిట్యూన్సీలో ప్రతి అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అందరూ మేము మీ అనుకున్నామని చెప్పేసి నా చెయ్యి పట్టుకుని నడుపుతున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ మరీ మరి ధన్యవాదాలు. అందుకే చెప్తాను, మీ అందరి సపోర్ట్తో, మీ అందరూ నా కుటుంబం, మీ అందరి సపోర్ట్తోనే ఈ ఎలక్షన్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు అలా అక్క చెల్లెందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దర్శి నియోజకవర్గంలో వర్గాలు వర్గాలు ఏమీ లేవమ్మా, ఒకటే వర్గం జగన్మోహన్ గారి వర్గం, ఓన్లీ వైఎస్ఆర్సీపీ వర్గం తప్ప ఇంకేమీ వర్గాలు లేవు. నేను ప్రతి కార్యకర్త దగ్గర పోతాను, ప్రతి నాయకుడి దగ్గర పోతాను, పది అడుగులు డౌన్ చేసైనా మీకోసం పాటు కష్టపడతాను కాబట్టి మీ అందరూ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకోవాలని చెప్పి ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన అమ్మని, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు రాజశేఖర్ గారి పుణ్యం అని చెప్పేసి ఎనభై శంకుస్థాపన చేశారు. మళ్ళా జగన్మోహన్ గారు వచ్చేసిన తర్వాత దాన్ని రీసెంట్ గా మూడు రోజుల క్రితం నీళ్లు పట్టించారు కాబట్టి అభివృద్ధి పథకాలైనా, డెవలప్మెంట్ అయినా, సచివాలయం అయినా పేద బడుగు బలహీన వర్గాలకి, రైతులకు అండపెట్టుకున్న ప్రభుత్వం.
వచ్చేసింది. ఒకే ఒక్క నిమిషం అన్న, కొంచెం కొంచెం బాక్సింగ్ సైడ్ ముందుకెళ్ళండి దయచేసి. అన్న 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 ముందుకెళ్ళండి, అన్న ముందుకెళ్ళండి, అన్న అన్న కొంచెం ముందుకెళ్తే బాక్సులు వస్తాయి. అన్న ముందుకెళ్ళండి, అన్న ముందుకెళ్ళండి, ముందుకెళ్ళాలన్నా అన్న అన్న ఈ రూట్లో కొంచెం ముందుకెళ్ళాలి, బాక్సులు ముందుకు రావాలి, ఈ కారు ముందుకెళ్ళాలి, ప్రచారాలు ముందుకెళ్ళాలి. ఇదిగో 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 మైక్ ఇదిగో.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.